తెలుగు ఇండస్ట్రీలో రాహుల్ సిప్లిగంజ్కు ఉన్న ఇమేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏకంగా ఆస్కార్ దాకా వెళ్ళింది ఈయన పాట. పైగా తెలంగాణ నుంచి సూపర్ పాపులర్ అయిన సింగర్ కూడా ఈయనే. అన్నిటికీ మించి ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో మనోడు చేసే ఆల్బమ్స్కు అద్దిరిపోయే ఇమేజ్ ఉంది. రాహుల్ సిప్లిగంజ్ నోటి నుంచి ఒక పాట వచ్చింది అంటే అది సూపర్ హిట్ అంతే. మామూలుగా అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కెరీర్ అంతగా ముందుకు వెళ్ళదు. కానీ రాహుల్ సిప్లిగంజ్ మాత్రం బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత ఇంకా స్టార్ అయ్యాడు. అప్పటి నుంచి అవకాశాలు కూడా బాగానే పెరిగాయి. ఇక ఆస్కార్ వచ్చిన తర్వాత రాహుల్ రేంజ్ మరింత పెరిగింది. ఓల్డ్ సిటీ నుంచి ఏకంగా ఆస్కార్ వేదిక మీద పాట పాడే స్థాయికి ఎదిగాడు రాహుల్. ఇదిలా ఉంటే తాజాగా ఆయన అభిమానులకు చిన్న సర్ప్రైజ్ ఇచ్చాడు. సడన్ గా నిశ్చితార్థం చేసుకున్నాడు ఈయన. రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ ఫోటోలు చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. అదేంటి మియా, కనీసం చిన్న హింట్ కూడా ఇవ్వకుండా అలా ఎంగేజ్మెంట్ చేసుకున్నావు ఏంటి అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. ఏదేమైనా కూడా ఈయన త్వరలోనే ఒక ఇంటివాడు కాబోతుండడంతో అభిమానులు సంతోషంలో మునిగిపోతున్నారు. రాహుల్ నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. రాహుల్ కు కాబోయే భార్య విషయానికి వస్తే ఆమె కూడా సింగరే. హరిణ్యారెడ్డితో ఏడడుగులు నడవబోతున్నాడు రాహుల్. ఆగస్టు పదిహేడు సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఐటీసీ కోహినూర్లో ఈ ఇద్దరి నిశ్చితార్థం జరిగింది. రాహుల్ చాలా కాలంగా హరిణ్యతో ప్రేమలో ఉన్నాడు. ఇరు కుటుంబాలను ఒప్పించి వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకుంటున్నారు. రాహుల్ నిశ్చితార్థం నేపథ్యంలో సోషల్ మీడియాలో కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈయన బిగ్ బాస్ లో ఉన్నప్పుడు పునర్నవి భూపాలంతో లవ్ ట్రాక్ నడిపించాడు. అయితే అది కేవలం హౌస్ కోసమే అని తర్వాత తెలిసింది. బయటికి వచ్చిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని చాలా మంది అనుకున్నారు. కానీ ఇద్దరు చాలా క్లారిటీతోనే ఉన్నారు. తాజాగా రాహుల్ నిశ్చితార్థం నేపథ్యంలో పునర్నవి కూడా కంగ్రాట్స్ చెబుతూ పోస్ట్ పెట్టింది. మొన్న తెలంగాణ ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా వెళ్లి కలిశాడు రాహుల్ సిప్లిగంజ్. బహుశా అది పెళ్లి గురించి చెప్పడానికి అని ఇప్పుడు అర్థమవుతోంది. త్వరలోనే పెళ్లి వివరాలు బయటకు రానున్నాయి.